Hi guys, good morning అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే నేను వార్తలు చెప్పాను కదండి, నరేంద్ర మోడీ గారు సౌదీ వచ్చారు, సౌదీ పర్యటన నిమిత్తం వచ్చారని చెప్పి. అయితే రాత్రి రాత్రి హఠాహుటిన నరేంద్ర మోడీ గారు ఇండియా వచ్చేసారండి. కారణం ఏంటంటే పహల్గామ్, కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేశారు. ఒక ఇరవై ఐదు మంది పైన విష విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. వాళ్ళు వారు సైనికుల దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపారు టూరిస్టుల మీద. ఇందులో యుఏఈకి చెందిన వాళ్ళు ఉన్నారు, నేపాలి నేపాలీ వాళ్ళు ఉన్నారు, పైగా బీహార్ వాళ్ళు, తెలుగు వాళ్ళు కూడా ఉన్నారంట. కొందరు బ్యాంక్ ఎంప్లాయీస్ తెలుగు వాళ్ళు కూడా ఉన్నారంట. వాళ్ళు కాశ్మీర్ టూర్కి వెళ్తే పాపం ఈ విధంగా అనుకోని ఈ విషాద సంఘటన జరిగింది. సో అయితే వాళ్ళు పారిపోతున్న వాళ్ళు వెంటాడి వెంటాడి మరి కాల్చి చంపారంట. నెక్స్ట్ చంపేటప్పుడు మీ మోడీకి చెప్పుకోండి అని చెప్పి కాల్చి చంపేశారంటండి. సో పాపం ఆడవాళ్ళ ముందే భర్తలు కాల్చి చంపేశారంట. మోడీ గారు ఇమీడియట్గా తిరిగి ఇండియాకు వచ్చేసారు. సో సినీ ప్రముఖులు కానీ అన్ని రాష్ట్రాల సీఎంలు కానీ అందరూ స్పందించారు.
కాశ్మీర్లో సీక్రెట్ కేసుపై మెరుగుపడుతున్నాయని పేర్కొన్నారు. పోలీసులు ఎక్కువ కదులుతోంది.
ఇది చాలా బాధాకరమైన సంఘటన అని చెప్పి విదేశాలకు సంబంధించిన అధ్యక్షులు ఎవరైతే ఉంటారో రష్యా రష్యా నుండి పుతిన్ గారు, అమెరికా నుండి ట్రంప్ గారు కూడా మేము అన్ని విధాలా సహాయం చేస్తాము ఇండియాకి, ఈ ఉగ్ర ఉగ్రదాడిని నిర్మూలించే విధంగా అన్ని విధాలా సాయం చేస్తామని చెప్పి వాళ్ళు కూడా అనౌన్స్ చేశారండి. చూద్దాం, నరేంద్ర మోడీ మోడీ గారు ఇండియా వచ్చేసారు. హై లెవెల్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎటువంటి స్టెప్ తీసుకుంటారు, ఉగ్రవాదుల మీద వ్యతిరేకంగా ఏ స్టెప్ తీసుకుంటారని చెప్పి మరికొన్ని విషయాలు మీకు త్వరలో తెలియజేస్తాను. సో గైస్, ఇది ఈరోజు ఇంపార్టెంట్ న్యూస్ అండి. కారణం ఏంటంటే మన కాశ్మీర్ పైన ఉగ్రవాదులు దాడి చేశారండి. సో ఇది సంగతి. నరేంద్ర మోడీ గారు ఇండియా వచ్చేసారు అర్జెంట్గా. Okay, bye.